Hi friends, how are you? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి అనే కొటేషన్ అందరికీ నచ్చిందే. సో that ఈ వీడియో అయితే మనందరి కోసం, మీకు కూడా నచ్చుతుందని మరీ చేశాను. విషయానికి వచ్చేస్తే అందరికీ తెలిసిందే, నేను చెప్పడం ఏం కాదు. పెండ తీస్తా, పెండ తీసిన తర్వాత గడ్డేస్తా అనే విషయం మాత్రం అందరికీ తెలుసు. కాకపోతే చెప్పడం నా బాధ్యత, చూడడం మీ ఇష్టం. దానికి చూడమని కూడా నేనేం ఖచ్చితంగా చెప్పను. బసవ చూడండి, గడ్డి అంతా దగ్గరికి దొబ్బిన తర్వాత తిందామని ఆరాటంతోనో చూస్తున్నాడు. కానీ అది గలీజ్ చేసింది కదా గడ్డి అంతా, టాయిలెట్ పోసి పెండేసి అంతా గలీజ్ చేసింది. అందుకని ఇగో ఇదంతా నీట్గా చేయాలి. బసవ దగ్గర, బసవ నడిచేకెళ్ళి ఎంత నీట్గా ఉందో అంత నీట్గా మొత్తం ఇదంతా ఊడ్చి చేతులతోనే ఊడ్చాలి. చీపురు పెట్టొద్దు, పుల్లల చీపురు పెట్టొద్దు. ఎందుకంటే పుల్లల చీపురు దుమ్ము పశువులకి, ఈ దుమ్ము పడితే పశువులు బక్కగా అవుతాయి అనే విషయం అయితే తెలిసింది. కొంతమంది పెద్దోళ్ళు చెప్పారు పొరకాట పెట్టి ఊడ్చొద్దని. అందుకనే పొరకాట పెట్టం, అసలు మేము పొరకనే యూజ్ చేయం. పుల్లల చీపురు కానీ ఏదైనా ఏ పొరకాట యూజ్ చేయము పశువుల దగ్గర. చేతులతోనే ఇగో ఇట్లా అంతా నీట్గా చేసి, చేతులతోనే ఎంత కష్టమైనా వంగి ఇదంతా నీట్గా చేసే వరకు మాత్రం మస్తు అవుతుంది. అయినా సరే ఊడ్చాలి, చేతులతోనే ఊడ్చాలి అది కూడా. ఎందుకంటే పశువులు బక్కగా కావడం మనందరికీ ఇష్టం ఉండదు కదా. మనం చేసేదే వాటి కోసం, వాటిని బతికించుకొని మంచిగా పెంచుకోవడమే మనకి ఇష్టం కాబట్టి అందుకనే పశువుల దగ్గర పొరకట యూజ్ చేయం మేము. ఆ పొరక యూజ్ చేస్తే పశువులు బక్కగా అవుతాయని కొంతమంది చెప్పినందుకు కష్టమైన ఇష్టంగా ఇట్లనే చేస్తాము. ఎందుకంటే పశువులు అంటే అందరికీ ఇష్టమే. గంప ఇక్కడ ఉంది, గంప తీసుకుపోయి అదంతా నీట్గా వేసి మొత్తం మళ్ళీ ఒక దగ్గరికి దొబ్బేసి ఇప్పుడు ఇదంతా నీట్గా వేసిన తర్వాత ఇదే నీట్నెస్ అక్కడ ఆవు దగ్గర దూడ దగ్గర అంతా మొత్తం చేయాలి. అందుకని ఇవంతా నీట్గా వేసిన తర్వాత పెండ తీసుకొని, సారీ, అంతా నీట్గా వేసిన తర్వాత గడ్డి తీసుకొని వస్తున్నా. గడ్డి చాలా దూరం ఉందనే విషయం మీకు కూడా తెలుసు. అందుకని చున్నీ వేసుకొని మరీ గడ్డి మొత్తం మీద పడితే సుంకు పెడుతుంది కదా, ఆ దురద పెడుతుంది వరిగడ్డి కాబట్టి, అందుకని చున్నీ వేసుకొని తీసుకొచ్చిన.
ఇప్పుడైతే బసవ దగ్గర వేసి బాగా ఆకలి అయింది వాటికి, అందుకని గడ్డి కోసం తనలాడుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ గడ్డేసి తర్వాత ఆవుకు పెద్ద దూడ అక్కడ కట్టేసిన దూడకేసి ఇంటికి వెళ్తా. వీటికి నీళ్ళు అంటారా, నీళ్ళు మాత్రం ఇక్కడ గోడకు ఒక హౌజు ఉంది. ఈ హౌజు ఇక్కడ ఆవుకి బసవకి ఇక్కడ తిని అక్కడ ఆ మధ్యలో హౌజు పెడితే అక్కడ నీళ్ళు తాగుతవి. ఆ పెద్ద దూడకంటారా, పెద్ద దూడకి కూడా ఇగో ఇక్కడ కూడా ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక హౌజ్ ఉంది. పెద్ద కట్టేసినాం, తాడు కూడా దానికి పెద్ద పెట్టి కట్టేసినాము అన్నమాట. అది కూడా నీళ్ళు గడ్డి తింటుంది, ఇక్కడ వచ్చి నీళ్ళు తాగుతుంది. అందుకని వాటికి నీళ్ళు ఒక 2 రోజులు నీళ్ళకు చూడకపోయినా తాగి ఉంటవి. కానీ గడ్డి మాత్రం డైలీ వేయాలి, ఎందుకంటే గడ్డి దగ్గర లేదు, చాలా దూరం ఉంది. అందుకని అంత దూరం నుంచి గడ్డి తీసుకురావాలి కాబట్టి అన్నీ అనుకూలంగా ఉంటాయి. అందుకని వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.